నిజయితి గల కట్టెలవాడు మరియు అటవీ దేవత. పచ్చని అడవిలో గోపాల్ అనే దయాగుణం గల ఒక కట్టెలవాడు ఉండేవాడు. ప్రతి ఉదయం సూర్యుడు కొండల వెనుక నుండి తొంగిచూడకముందే అతను తన నమ్మకమైన గొడ్డలితో అడవికి వెళ్లేవాడు. చకచక చకచక అతను గ్రామంలో అమ్మడానికి కట్టెలు సేకరించడానికి చాలా కష్టపడేవాడు. ఒక అందమైన ఉదయం ఒక మెరిసే నది పక్కన కట్టెలు కొడుతుండగా అయ్యో, అతని గొడ్డలి చేతినుండి జారి లోతైన స్వచ్ఛమైన నీటిలో పడిపోయింది. గోపాల్ చాలా వెతికాడు, కాని నది అతని గొడ్డలిని దాచి ఉంచింది. గోపాల్ నది ఒడ్డున కూర్చున్నాడు. అతని గుండె బరువెక్కింది. అయ్యో, నేను ఏమి చెయ్యాలి అని ఏడ్చాడు. అతని గొడ్డలి లేకుండా అతను కట్టెలు కొట్టలేడు. కట్టెలు లేకుండా అతను డబ్బు సంపాదించలేడు. డబ్బు లేకుండా అతని కుటుంబం ఆకలితో ఉంటుంది. అతను కళ్ళు గట్టిగా మూసుకుని దయగల అటవీదేవత వనజను ప్రార్థించాడు. అకస్మాత్తుగా ఒక మెరిసే కాంతి కనిపించింది. అడవి నుండి అందమైన అటవీదేవత వనజ బయటికి వచ్చింది. ఆమె దయగా నవ్వింది. ఏమిటి నీకు కష్టం, ప్రియమైన కట్టెలవాడా అని అడిగింది. గోపాల్ తన బాధాకరమైన కథను ఆమెకు చెప్పాడు. వనజ తన చేతిని నదిలో ముంచి ఒక మెరిసే బంగారు గొడ్డలిని బయటకు తీసింది. ఇది నీ గొడ్డలి అని అడిగింది. గోపాల్ తల అడ్డంగా ఊపాడు. లేదు, దయగల దేవత, ఆ అందమైన బంగారు గొడ్డలి నాది కాదు అని నిజాయితీగా చెప్పాడు. వనజ మళ్లీ నవ్వి తన చేతిని తిరిగి నీటిలో ముంచింది. ఈసారి ఆమె ఒక మెరిసే వెండి గొడ్డలిని బయటకు తీసింది. ఇది నీ గొడ్డలి అని అడిగింది. గోపాల్ బదులిచ్చాడు. లేదు, అది కూడా నాది కాదు, వనజ. వనజ కొద్దిసేపు వెతికింది. గోపాల్ ఆందోళనగా చూశాడు. ఆమె తన సాధారణ పనిముట్టును కనుగొంటుందని ఆశించాడు. చివరకు ఆమె ఒక సాదా పాత ఇనుప గొడ్డలిని బయటకు తీసింది. ఇదేనా నీ గొడ్డలి అని అడిగింది. గోపాల్ కళ్లలో ఆనంద బాష్పాలు నిండాయి. అవును, అవును, వనజ, అది నా గొడ్డలి అని తన చేతులు చాచి కేకవేశాడు. గోపాల్ నిజాయితీకి వనజ చాలా సంతోషించింది. నువ్వు చాలా నిజాయితీపరుడివి కాబట్టి, గోపాల్, ఆమె అంది. నీకు మూడు గొడ్డళ్లు లభిస్తాయి. ఆమె తన చేతిని ఊపగానే ఆమె బంగారు గొడ్డలిని, వెండి గొడ్డలిని మరియు అతని స్వంత ఇనుప గొడ్డలిని అతని కృతజ్ఞతతో కూడిన చేతుల్లో ఉంచింది. గోపాల్ బంగారు మరియు వెండి గొడ్డళ్లను గ్రామంలో అమ్మి ఆ డబ్బుతో తన కుటుంబ జీవితాన్ని చాలా మెరుగుపరుచుకున్నాడు. భాస్కర్ అనే ధనవంతుడైన వ్యాపారి గోపాల్ కథ విన్నాడు. ఒక బంగారు గొడ్డలి మరియు ఒక వెండి గొడ్డలి. అతను ఆలోచించాడు. అతని కళ్ళు దురాశతో మెరిశాయి. నాకు కూడా అవి కావాలి.
భాస్కర్ త్వరగా నది దగ్గరకు వెళ్ళాడు. తన గొడ్డలిని నీటిలో విసిరి ఆపై బిగ్గరగా ఏడుస్తున్నట్లు నటించాడు. అయ్యో వనజ, నా గొడ్డలి నదిలో పడిపోయింది. దయచేసి నాకు సహాయం చేయి అని అతను విలపించాడు. వనజ కనిపించింది. మునుపటిలాగే ఆమె ఒక మెరిసే బంగారు గొడ్డలిని బయటకు తీసింది. ఇది నీ గొడ్డలి? అని అడిగింది. భాస్కర్ కళ్ళు పెద్దవిగా అయ్యాయి. అవును, అవును, అది నాదే అని అబద్ధం చెప్పి ఆత్రంగా చేచాచాడు. వనజ చిరునవ్వు మాయమైంది. నువ్వు అబద్ధం చెబుతున్నావు, ఆమె గంభీరమైన స్వరంతో అంది. ఒక మెరుపుతో ఆమె బంగారు గొడ్డలిని తనతో తీసుకుని అదృశ్యమైంది. భాస్కర్ ఒంటరిగా మిగిలిపోయాడు. అతనికి బంగారు గొడ్డలి రాలేదు మరియు అతని స్వంత గొడ్డలి నదిలో శాశ్వతంగా పోయింది. నిజాయితీ ఎల్లప్పుడూ ఉత్తమ మార్గం, ఎందుకంటే నిజం బహుమతులను తెస్తుంది, కాని అబద్ధాలు నష్టాన్ని మాత్రమే తెస్తాయి.